జీవితంలో తెలియక జరిగేటువంటి కొన్ని హత్యలు ఉంటాయి, భ్రూణ హత్యాది పాపాలు. అంటే సంతానము అంటే గర్భస్థంగా ఉన్నప్పుడు సంతాన విచ్ఛిత్తి కలుగుతో కలిగినా, లేదా మనకై మనం సంతానం వద్దు అనుకున్నప్పుడు నిరోధించుకున్నా, సంతాన నిరోధానికి సంబంధించిన ప్రయత్నాలు చేసినా అది బ్రహ్మహత్యాపాతకం కింద ఉందని శాస్త్రం చెప్తోంది. అటువంటి బ్రహ్మహత్యాపాతకము, భ్రూణహత్య అంటే గర్భంలో ఉండే శిశువునే వదిలించుకోవడం, అటువంటి భ్రూణహత్యా పాపాలు అవి కూడా వెళ్ళిపోతాయట. ఈ మహాభారత శ్రవణం అనేటువంటి అత్యంత ఫలదాయకంగా మనకి చెప్పబడింది. ఇక ఇందులో శ్రవణ ఫలం మాత్రమే చెప్పడం కాదు, నిస్సందేహంగా వెళ్ళిపోతుంది అన్నారు. ఆ మహాభారత శ్రవణం వల్ల కేవలము బ్రహ్మహత్యాపాతకమే కాకుండా కేవల బ్రహ్మహత్యాపాతకమే కాకుండా చాలా గంభీరమైనటువంటి పాపాలు కూడా వెళ్ళిపోతాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రత్యేకంగా చెప్పారు. అంతేకాకుండా ఇంకొక ప్రయోజనాన్ని ఏం చెప్పారంటే, రాహువు ఏ విధంగా అయితే చంద్రగ్రహణ సమయంలో రాహువు చంద్రుణ్ణి గ్రసిస్తే ఆ వేదన ఎట్లా కలుగుతుందో, చంద్రగ్రహణాన్ని చంద్రగ్రహణ సమయంలో రాహువు చంద్రుడిని వదిలినట్టుగా మనకుండే చాలా జాడ్యమైనటువంటి చాలా గంభీరమైనటువంటి పాపాలన్నీ కూడా శ్రీమన్ మహాభారత శ్రవణం వల్ల వెళ్ళిపోతుందట. కేవలం శ్రవణం మాత్రం చేత వెళ్ళిపోతుంది. ఇందులో నాత్ర సంశయ, ఏమాత్రం సంశయం లేదన్నారు. ఇంకొక గొప్ప విషయం ఏం చెప్పారంటే, జయో నామేతి ఇతిహాసం. ఈ గ్రంథం పేరే జయము అనేటువంటి మహా ఇతిహాసం. ఇది విన్నంత మాత్రాన్నే అఖండమైనటువంటి అనంతమైనటువంటి మనం ఊహించని జయాలు కలుగుతాయట. జీవితంలో మనం స్వప్నంలో కూడా భావించని ఊహించనటువంటి జయాలు మనకు కలుగుతాయి. అంటే కొన్ని ప్రయత్నాలు మనం చేస్తూ చేస్తూ వదిలేస్తాం, ఇది మన వల్ల కాదులే, ఇది మొండి పని, ఇది మనం సాధించేది కాదు, మనకు ఆ యోగ్యత లేదు, మనకి ఈ జన్మలో లేదు అనుకుంటూ ఉంటాం కదా. అటువంటివి కూడా ఈ మహాభారత శ్రవణం వల్ల మనకి సంభవిస్తుందట. జయో నామేతిహాసం, ఎందుకంటే దీని పేరే జయము అనేటువంటి ఇతిహాసం కనుక ఈ రకంగా ముచ్యతే సర్వపాపేభ్యః. మహీం విజయతే రాజా శత్రుంశ్చాపి పరాజయేత్. ఒకవేళ యుద్ధం చే అంటే క్షత్రియులైన వారిని ఉద్దేశించి చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా ఏదైనా ఎవరినైనా సాధించాలి, ఎవరి మీదైనా పగ సాధించాలి, లేదా శత్రువులనే వాళ్ళని పోగొట్టుకోవాలంటే మహీం విజయతే, రాజులైన వాళ్ళకి విజయలక్ష్మి చేకూరుతుందట. శత్రుంశ్చాపి పరాజయేత్. ఒకవేళ మనకి రాజ్యం లేదండి, మనం రాజులం కాదు, మనం అంతటి వాళ్ళం కాదంటే నీ అంతఃశత్రువులు వెళ్ళిపోతారట, అరిషడ్వర్గాలు వెళ్ళిపోతాయట. ఎక్కడైనా బయట నీకు తెలియకుండా ఎవరన్నా శత్రుత్వాన్ని వహిస్తే, ఎవరైనా మన మీద ఎటువంటి ప్రయోగాలు చేసినా మహాభారత శ్రవణం వల్ల మనకి జరిగేటువంటి ఎవరైనా ఎటువంటి ప్రయోగాలు చేసినా ప్రయోగాలు కూడా విముక్తమవుతాయి. సాధారణంగా మహాభారతానికి ఇంకొక మా తండ్రి గారు చెప్తూ ఉండేవారు, మామూలుగా లోకంలో ఎవరి ద్వారా కలిగినటువంటి దృష్టి దోషం ఉంటుంది చూసారా, మనని చూసి అసూయ పడేవాళ్ళు ఉంటారు. ఆ అసూయ నుంచి కూడా జీవులు దూరం అయిపోయి మనని గౌరవించేటువంటి పరిస్థితి మహాభారతం కలిగిస్తుందట. కనుక మహాభారతం నిరంతరము కూడా అధ్యయనం చేయవదగింది అని. మహీం విజయతే రాజా శత్రుంశ్చాపి పరాజయేత్ ఇదం పుంసవనం శ్రేష్టం. ఇంకో గొప్ప రహస్యం చెప్పారు. సంతానం కావాలనుకున్న వాళ్ళు మహాభారతాన్ని కనుక శ్రద్ధగా వింటే సంతానం లేదు అని ప్రకటించినప్పటికి కూడా సంతానం కలుగుతుందట. ఇంకో గొప్పతనం ఏంటంటే పుంసవన సమయంలో పుంసవనం శ్రేష్టం ఇదం స్వస్త్యయనం మహత్. వంశోద్ధారకుడు లేకుండా బాధపడే వాళ్ళు కూడా వంశోద్ధారం కలిగించేటువంటి మహత్తు మహత్తు ఈ మహాభారతంలో ఉందట. మహాభారతాన్ని కనుక ఎదురుగా కూర్చొని వింటే సంతానం లేని వాళ్ళు, వంశ విస్తారం లేని వాళ్ళు, వంశం ఆగిపోయిన వాళ్ళు, నిర్వంశంగా ఉన్నవాళ్ళు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఉత్తముడైనటువంటి వంశకరుడు జన్మిస్తాడు. చంద్రుడిలాగా, పూర్ణచంద్రుడిలాగా వంశకరుడు జన్మిస్తాట. ఇది మహాభారతానికి సంబంధించినటువంటి పుంసవనం అంటే పుత్ర సంతానం కావాలని చేసేటువంటి ఒక వ్రతం, ఇష్టిలాగా. అది చే అది చేస్తే ఎంత పుణ్యమో ఈ మహాభారత శ్రవణం వల్ల వంశ విస్తారం జరుగుతుంది, వంశ కొనసాగుతుంది. మహీ మహిపీయు మహిషీ రాజ్యబాధం శ్రోతవ్యం బహుధాస్తదా వీరం జనయతే పుత్రం కన్యాం యా రాజభాగిని. ఒకవేళ పెళ్లి కావాల్సినటువంటి పిల్లలు, కన్యా ఇవాళ రేపు పెళ్లి కావడం ఒక పెద్ద సమస్య కదా. ఎందుకంటే కోరికల పరంపరలు బాగా ఉండడం వల్ల కోరికలు పైకి వస్తున్నాయి, వివాహ వ్యవస్థ అనేది కిందకు వచ్చేస్తుంది. మహాభారతం కనుక శ్రద్ధగా శ్రవణం చేస్తే పెళ్లి కాని పెద్ద బ్రహ్మచారులు, స్ఫోటక బ్రహ్మచారులకు వివాహం అవుతుందట. ఆ ఎక్కువ రోజులు పెళ్లి కాకుండా ఉండేటువంటి అమ్మాయిలకి మహాభారత శ్రవణ ఫలం వల్ల ఉత్తముడు, యోగ్యుడు, ధర్మాత్ముడైనటువంటి వాడు భర్తగా దొరుకుతాడట. కనుక ఇటు పురుషులు స్త్రీలు కూడా బ్రహ్మచారులు బ్రహ్మచారిణులు మహాభారత శ్రవణం వల్ల చక్కటి వివాహం జరిగేటువంటి అవకాశం ఉంటుందట. ఇంకోటి, పుట్టబోయే ఒకవేళ సంతానం కావాలని కోరుకుంటే మహావీరుడైనటువంటి వాడు జన్మిస్తాడట. ఒకవేళ స్త్రీ కనుక ఈ మహాభారతాన్ని కన్యగా వింటే అతి బుద్ధిమంతుడు, సూరాగ్రేసరుడు, ధీశాలి, ధైర్యం బాగా ఉన్నవాడు భర్త అవుతాడట. అట్లాగే పతివ్రతాధర్మం కలిగినటువంటి స్త్రీ భార్యగా దొరుకుతుందట బ్రహ్మచారికి. ధర్మశాస్త్రం ఇదం పుణ్యం, అర్థశాస్త్రం ఇదం పరం, మోక్షశాస్త్రం ఇదం ప్రోక్తం వ్యాసేన అమిత బుద్ధినా. వ్యాస భగవానుడు తన యొక్క బుద్ధినంతా కూడా రంగరించి మహాభారత గ్రంథాన్ని రచించారట. అందుకనే దీన్ని ఏమన్నారు? ధర్మశాస్త్రము. మహాభారతం ధర్మశాస్త్రం, మహాభారతమే అర్థశాస్త్రం. దీన్నే గమనించి నన్నయ్య గారు రాశారు, ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబనియు, అధ్యాత్మ విధులు వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతిశాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు ఇతిహాస సంగ్రహమనియు, ఇట్లా పరమ పౌరాణికులు బహుపురాణ సముచ్చయంబని మహికొనియాడచుండు అన్నారు. అంటే మహాభారతం మల్టీ టాస్కింగ్ గ్రంథం. ఇదొక్కసారి పరిపూర్ణంగా సమగ్రంగా అధ్యయనం చేసినా శ్రవణం చేసినా జీవితంలో మనం కోరుకున్నవన్నీ రావడమే కాకుండా మన అజ్ఞానం అనే జాడ్యం వెళ్ళిపోతుంది. అజ్ఞాన భంజనానికి సంబంధించిన విషయం. అపారమైనటువంటి మేధా సంపత్తి వస్తుందట మహాభారత శ్రవణము ప్రవచనము ద్వారా.
మేధా సంపత్తి వస్తుంది. ఎందుకంటే అపారమైన మేధా ప్రజ్ఞా సంపత్తి కలిగినటువంటి వేదవ్యాస భగవానుడు పద్దెనిమిది పురాణాలు రచించిన తర్వాత, వేద విభజన చేసిన తర్వాత, బ్రహ్మసూత్ర రచన చేసిన తర్వాత మహాభారతాన్ని రచించారు. కనుక ఇది లేటెస్ట్ ఇదనమాట. అంటే అప్గ్రేడ్ బాగా అవుతారు, బాగా పరిణతి చెందినవారు, ఎక్స్పీరియన్స్ ఉన్నవారు చేస్తే పనిలాగా మహాభారతం అనే ఇతిహాసాన్ని పద్దెనిమిది మహాపురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు, ఆ తర్వాత బ్రహ్మసూత్రాలు అన్నీ రచించిన తర్వాత అప్పుడు వ్యాస వ్యాస భగవానుడు కూర్చొని శ్రద్ధగా మూడు సంవత్సరాల పాటు రచించాటండి. ఈ గ్రంథం రచించడానికి మూడు సంవత్సరాలు పట్టిందట. అందుకనే మా తండ్రి గారు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మహాభారతం చెప్పేవారు. ఎక్కువ కాలం మూడు సంవత్సరాలు చెబితే అది వ్యాస భగవానుడు రచించడానికే అంత సమయం పట్టింది కనుక వినేవాళ్ళ ఓపికే ఉండాలి. కానీ మూడు సంవత్సరాల పాటు తీరిగ్గా వింటే మహాభారతం శ్రవణయోగ్యం అవుతుంది. ధర్మశాస్త్రమిదం పుణ్యం అర్థశాస్త్రమిదం పరం మోక్షశాస్త్రమిదం ప్రోక్తం వ్యాసేన అమిత బుద్ధిన. మహాబుద్ధిశాలి అయినటువంటి వ్యాస భగవానుడు ఈ విధంగా రచించాడయ్యా. సంప్రత్యాచక్షతే చేదం తథా శ్రోష్యంతి చాపరే పుత్రా శుశ్రూ శుశ్రూషపరః సంతి వే. ఈ జయము అనేటువంటి ఇతిహాసం పేరు పెట్టుకొని మహాభారతం రచించారట ఆయన. మహాభారతం ఆయన పేరు పెట్టలేదు. వారు ఎప్పుడూ కూడా దీంట్లో అన్నది జయము, జయేతిహాసంగా దీన్ని చెప్పి ఇక దీనికి సంబంధించి మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నారు. ఇది ఎవరైతే వింటారో వాళ్ళు, పెద్దవాళ్ళు వింటే వాళ్ళ పిల్లలు బుద్ధిమంతులై చివరిదాకా వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళని పోషిస్తారట. ఇది మహాభారతానికి ఉండేటువంటి వ్యాస భగవానుడు చెప్పినటువంటిది.